వైజయంతి మూవీస్ ఫేట్ మారింది. అశ్విని దత్ నుంచి ఆ బ్యానర్ బాధ్యతలు తన వారసురాళ్ల చేతిలోకి వెళ్ళాక slow and steady win the race ఫార్ములానే follow అవుతున్నట్టున్నారు. ఒక్క ఫ్లాప్ లేదు, వచ్చిన ఏ హిట్ కూడా క్లాసిక్ కాదనే పరిస్థితి లేదు. అదెలా? Just watch it.
Vyjayanthi banner లో బ్లాక్ బస్టర్ కు కొదవలేదు. కానీ అశ్విని దత్ ఆ మధ్య బ్రేక్ తీసుకుని ఆ తర్వాత తన బాధ్యతలు కూతుళ్లకు అప్పచెప్పాడు. అప్పట్నుంచి ఆ ప్రొడక్షన్ హౌస్ సెకండ్ ఇన్నింగ్స్ ఓ రేంజ్ లో కంటిన్యూ అవుతోంది. సీతారామం పొయెటిక్ కిక్ ఇచ్చి బ్లాక్ బస్టర్ గా నిలుస్తోంది. ఇక దీనికి ముందు నాగశ్విన్ మేకింగ్ లో మహానటి తీస్తే అదో సెన్సేషనల్ హిట్ అయింది. ఇలా వరుస విజయాలతో వైజయంతి బ్యానర్ దూసుకు వెళ్తోంది. మహానటి, సీతారామం రెండు క్లాసిక్ మూవీస్ గా పేరుని, వసూళ్లతో రికార్డులను క్రియేట్ చేశాయి. సీతారామం రికార్డుల జర్నీ కంటిన్యూ అవుతోంది కూడా. 100% విజయాలతో సీన్ మారట్లేదు. సీతారామం, మహానటి హిట్టే కాదు, జాతిరత్నాలు లాంటి కామెడీ జోనర్లో కూడా బ్లాక్ బస్టర్ సొంతం చేసుకుంది వైజయంతి బ్యానర్ టీం. అశ్విని దత్ వారసురాలిద్దరూ ఈ బ్యానర్ గేర్ మార్చేశారు. ఎవడే సుబ్రహ్మణ్యంతో Swapna Dutt, Priyanka Dutt decision making Vyjayanthi banner graph ని పెంచింది. ఇప్పుడు ఇండస్ట్రీలో హాట్ టాపిక్ అయింది. వరుస హిట్టున్న డైరెక్టర్స్లా వరుస బ్లాక్ బస్టర్లతో ఈ నిర్మాతలు దూసుకువెళ్తున్నారు.